ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం 66వ అధ్యాయం 4వ వచనం ఇలా ఉంది. నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చువాడొకడునూ లేకపోయెను, నేను మాట్లాడినప్పుడు వినువాడొకడునూ లేకపోయెను. నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము కాని దాన్ని కోరుకునిరి. కావున నేనును వారిని మోసములో ముంచుదును, వారు భయపడు వాటిని వారి మీదకే రప్పించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవాది దేవుడు తన ప్రజల్ని పిలుస్తున్నాడు. పిలిచినా కూడా కనీసం సమాధానం కూడా ఇవ్వలేదు. అయితే ఆయన వాక్యాన్ని పట్టించుకోకుండా దేవాది దేవుడికి ఇష్టం లేని కార్యాల్ని ఎంచుకున్నారు. ఆ కార్యాలు ఏంటి అంటే, ఒకటి విగ్రహారాధన, రెండు పాప కార్యములు. అయితే అందుకే దేవాది దేవుడు అంటున్నాడు, కావున నేనును కూడా వారిని మోసములో ముంచుదును. అంటే వాళ్ళు ఏదైతే విగ్రహారాధనే పాపకార్యాలు ఎంచుకున్నారో ఆ కార్యాలతోటే నేను వాళ్ళని మోసం చేస్తాను అని దేవాది దేవుడు అన్నాడనమాట. అందుకే వారు ఎంచుకున్న మోసాల వల్లే, అంటే తప్పుడు మార్గాలు ఎంచుకున్నారో భయపెట్టే శిక్షలో వారిని కూల్చివేస్తాను అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలరా, దేవుని వాక్యాన్ని తిరస్కరించిన వారికి ఎప్పుడు కూడా శిక్ష అనేది తప్పదు. అందుకే ఎప్పుడు కూడా దేవుని వాక్యానికి భయపడి మనం ఉండాలి. మనకి దేవుని వాక్యం భయపడి మనం దాన్ని తిరస్కరించామా, నటించామా, కానీ దేవాది దేవుడు ఖచ్చితంగా నీకు శిక్షనే అమలు చేస్తాడు. అంటే నువ్వు భయపడుతున్నాను అని అనుకుని నటిస్తే మాత్రం నీ జీవితంలో నువ్వు ఏం కోల్పోతావు అనేది దేవాది దేవుడికి ఒక్క అంతరంగానికి మాత్రమే తెలుసు. నువ్వు చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఏదైతే మోసంలో నువ్వు చేసి ఉంటున్నావో ఈరోజు నీ పరిస్థితులు బట్టి నువ్వు దేవాది దేవుణ్ణి మోసం చేస్తే, ఆయన వాక్యాన్ని నువ్వు విని కూడా నువ్వు సమాధానంగా ఉండకపోతే, ఆయన వాక్యాన్ని విని నువ్వు నడవకపోతే, ఆయన వాక్యాన్ని నువ్వు విని కూడా నీ హృదయంలో మారు మనస్సు అనేది రాకుండా, నీ హృదయం మారు మనస్సు పొందకుండా ఉంటే నిజంగా అది దేవాది దేవుణ్ణి మనం మోసం చేస్తున్నట్టే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఎప్పుడూ కూడా నీతిమంతుల కోసం నిలబడింది. దేవాది దేవుడు వాగ్దానం కూడా అదే. నీతిమంతుల విషయంలో దేవుడు ఎప్పుడూ కూడా కృపా కాపుదల ఎప్పుడూ కూడా చూపిస్తాడు. కానీ మోసం చేసేవారి విషయంలో దేవాది దేవుడు ఎప్పుడూ కూడా శిక్షని అమలు చేస్తూనే ఉంటాడు. అది దేవాది దేవుడు బిడ్డలైనా కూడా, అలాగైతే లోకంలో ఉన్న మనుషులైనా కూడా దేవాది దేవుడు శిక్షని అమలు చేస్తూనే ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, 5వ వచనం కూడా చదువుదాం. యెహోవా వాక్యమునకు భయపడువారులారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమనొందునుగాక అని చెప్పుదురు, వారే సిగ్గునొందుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవాను నమ్మే విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారి సొంత సహోదరులే దేవాది దేవుణ్ణి హేళన చేశారు. అంటే యెహోవా ఏదైనా మహిమ గనక చేస్తే అది నిజమా అని వాళ్ళు ఎగతాళి చేశారు. మన కుటుంబంలో కూడా ఒక్కొక్కసారి దేవాది దేవుడి వాక్యాన్ని, దేవుణ్ణి కూడా ఒక్కొక్కసారి ఎగతాళి చేస్తారన్నమాట. సో వాక్యానుసారం జీవించకుండా వాక్యాన్నే ఎగతాళి చేస్తారు. అలాంటి వాటికి దేవుడు చెబుతుంది ఏంటి అంటే, ఎవరైతే ఎగతాళి చేస్తారో వాక్యాన్ని వాళ్ళందరూ కూడా సిగ్గునొందుదురు, అంటే లజ్జ పొందుదురు. అంటే వీరు మాత్రం ఆనందించెదరు. అంటే ఎవరైతే నీతి విషయంలో దేవుని వాక్యంలో భయపడి దేవాది దేవుడి వాక్యానికి తిరిగి జీవిస్తారో వాళ్ళందరూ కూడా తుది విజయం అనేది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పిలిచినప్పుడు మనం వినాలి. వినలేదంటే గనక ఖచ్చితంగా ఆయన తీర్పు అనేది ఖాయం. నిజంగా ఆయన వాక్యానికి భయపడేవారు ఎవరినైనా సరే దేవుడు కాపాడతాడు, చివరికి గౌరవిస్తాడు కూడా. మనుషుల ద్వారా కూడా గౌరవాన్ని మనకి తీసుకొస్తాడు. మనం ఎప్పుడు కూడా ఎగతాళి చేసి ఏదైనా దేవుడు తీర్పు ఇచ్చే రోజును మాత్రం నిజంగా మనల్ని ఎవరైతే దేవుడు వాక్యాన్ని చెప్పేవాళ్ళకి కానీ, దేవుని వాక్యం వినేవాళ్ళు కానీ ఎవరైనా సరే ఎదుటి వ్యక్తిని ఎగతాళి చేసి దేవుని వాక్యాన్ని కించపరిస్తే నిజంగా వారికి అంట అవమానమంట. కానీ నీతిమంతులకి ఆ విషయం చూసినప్పుడు సంతోషం కనబడుతుందంట. అంటే ఇన్నాళ్ళకి వీడికి శిక్ష పడింది అని ఆనందం పొందుతామన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులకి ఎప్పుడు కూడా దేవుని వాక్యం బలమైనది.
అలాగే నమ్మకమైనది. అలాగే సృష్టికి నియమించబడిన దేవుని వాక్యం ఎప్పుడూ కూడా గొప్ప కార్యాలు చేయడానికే ఆయన మనతోటి మన కుటుంబాలతోటి కూడా ఎప్పుడు కూడా రక్షణగా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ గమనించండి, ఎన్నో రోజులు లేవు. దేవుని వాక్యాన్ని రీతిగా మనం అందరం ఉందాం, దేవుని వాక్యంతో నడుద్దాం. పాపపు మనుషుల్లోకి మనం వద్దు, మంచి విషయాలు నేర్చుకుందాం, మంచిగా ఉందాం, కలిసిమెలిసి ఉందాం. దేవుడి కొద్ది మాటల్ని మన వినికిడిలో ఆయన మనందరినీ ఈ మాటల ద్వారా దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా తండ్రి, చెప్పబడిన మాటలు బట్టి తండ్రి, ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని తిరస్కరించిన వారికి ప్రభువా తీర్పు ఉంటుందని అన్నావు తండ్రి. నీ వాక్యానికి భయపడే వారికి ప్రభువా నువ్వు కాపాడే దేవుడు తండ్రి. ఎగతాళి చేసే వారందరికీ కూడా ప్రభువా, నిన్ను హేళన చేసే వాళ్ళందరూ కూడా ప్రభువా నీ వాక్యానికి లోబడి వారమై ప్రభువా ఉండుటకు వాళ్ళందరికీ ప్రార్థనా శక్తిని దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో ఆ బిడ్డలందరికీ కూడా ప్రభువా నీ మీద ఇంకనూ ప్రేమ కలగడానికి, నీ మీద ఇంకనూ ప్రభువా రక్షణ కలగడానికి ప్రభువా, నీ మీద ఇంకనూ కూడా ప్రభువా నమ్మకం కలగడానికి వాళ్ళందరికీ ప్రార్థన శక్తిని, కృపని, సమాధానాన్ని, శాంతిని, రక్షణని దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి, ప్రతి మాట ద్వారా ప్రతి బిడ్డ కూడా ప్రభువా వాక్యంలో పిలిచినప్పుడు ప్రభువా మేము స్పందించడానికి తండ్రి, నువ్వు మాట్లాడినప్పుడు మేము ఆలకించడానికి తండ్రి మా హృదయాల్ని సిద్ధం చేయండి తండ్రి. చివరికి మాకు ఇచ్చే ప్రతి ఆనందం అవనివ్వండి, ప్రతి గౌరవం అవనివ్వండి ప్రభువా. మీ మహిమలో ప్రభువా మేమందరం భాగస్వాములు అయ్యే విధంగా ప్రభువా మాకు కృప దయచేయండి తండ్రి. ఎగతాళి చేసేవారిని లజ్జపడగా అన్నావు తండ్రి. నిన్ను నమ్మేవారు ప్రభువా ఆనందించుటట్లు ప్రభువా నువ్వు తీర్పు నడుపుము తండ్రి. ప్రతి బిడ్డకి కూడా ప్రభువా శాంతిని సమాధానం దయచేయండి తండ్రి. నీ వాక్యమే అనుసారంగా ప్రభువా వాళ్ళు జీవించడానికి ప్రభువా ప్రతి కుటుంబానికి మీరు సహాయం చేయండి. ఈరోజు ఎవరైతే ప్రభువా బలహీనంగా ఉన్నారో ప్రభువా వాళ్ళందరినీ ప్రభువా మీ దూతల చేత కాపాడి రక్షణ భాగ్యాన్ని దయచేసి వాళ్ళందరినీ స్వస్థత విడుదల దయచేయండి. ప్రతి బిడ్డని కూడా ప్రభువా, గర్భిణీలకు ఉన్నారు ప్రభువా, ఎవరైతే ఇంకనూ కూడా ప్రభువా గర్భాల కోసం చూస్తున్నారో ప్రభువా వాళ్ళందరి బిడ్డల్ని మీరు దీవించండి. నన్ను, మా కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా శాంతిని సమాధానాన్ని మీరు కలగజేస్తారని, ఈ కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. Thank you.